హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పెసర వడియాలు పెట్టానండి. పెసర వడియాలకు మన పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, పొట్టు పెసరపప్పు ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకొని పొట్టు అంతా బాగా క్లీన్ చేసేసుకొని గ్రైండర్లో వేసుకోవాలండి. గ్రైండర్లోనే వేసుకోవాలి, మిక్సీలో వేసుకుంటే గట్టిగా వస్తాయి, గుల్లగా రావన్నమాట. అందులో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని అల్లం కూడా వేసుకోవచ్చండి. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇట్లా కోన్ షేప్లో చేసుకుని వడియాలు పెట్టుకోవడమే అండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇవి మనం కూరల్లో కానీ ఉత్తిగా వేపుకొని కూడా తినచ్చు. వంకాయ కూరల్లోని, దోసకాయ దోసకాయ కూరలో, బీరకాయ కూరలో, ఏ కూరలో అయినా సరే ఈ వడియాలు వేసుకొని కూర వండుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. చేత్తో కూడా పెట్టుకోవచ్చండి, చాలా టైం పడుతుంది. కానీ ఇలా కోన్తో పెడితే ఈజీగా అన్నీ ఒకటే షేప్లో వస్తాయి, ఈజీగా అయిపోతుందండి. ఇవి మధ్యాహ్నానికల్లా ఒక కవర్ మీద పెట్టుకోవాలండి. మధ్యాహ్నానికల్లా ఊడొచ్చేస్తూ ఉంటాయి, వాటికవే ఊడొస్తాయి. క్లాత్ మీద పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది మారడానికి, కవర్ మీద పెడితే మనకి మధ్యాహ్నానికల్లా ఆరిపోతాయండి. అవన్నీ తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని మనం ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. దీనికి మనకేం కోన్ పెట్టాల్సిన కోన్ రావాల్సిన అదే కోన్ పెట్టడం రావాల్సిన అవసరం లేదండి. ఈజీగానే పెట్టేయచ్చు. కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే చిన్న చిన్న వడియాల్లో వస్తాయన్నమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో? ఒకసారి ట్రై చేయండి. పొట్టు పెసరపప్పు మాత్రమే వాడాలండి వీటికి. మామూలు పెసరపప్పు కూడా వాడచ్చు, కానీ కొంచెం కొంచెం గట్టిగా వస్తాయని విన్నాను నేను. నేనైతే ఎప్పుడు పొట్టు పెసరపప్పుతోటే పెట్టుకుంటాను. మీరు ఓవర్ నైట్ కూడా నానబెట్టుకుని మార్నింగ్ శుభ్రంగా పొట్టునంతా క్లీన్ చేసుకుని గ్రైండర్లో వేసుకోవచ్చు. మార్నింగ్ సెవెన్ కల్లా మనం పెట్టేసుకుంటే అండి, ఆఫ్టర్నూన్ వన్ ట్వెల్వ్ కల్లా ఈజీగా ఊడొచ్చేస్తాయి. అంత ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదండి, హాఫ్ డేలో ఎండిపోతాయి ఇవి.
ఒక అర కేజీ పప్పు నానబెట్టానండి నేనైతే. అర కేజీ పప్పుకి ఇన్ని వడియాలు అయినాయి, ఈ వడియాలు అయినాయి. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ప్లీజ్ అండి, నా లైక్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ చేయండి, మీ విలువైన సజెషన్స్ ఏమన్నా ఇస్తానంటే కామెంట్ చేయండి. పొట్టుపప్పు కడిగిన తర్వాత కొద్దిసేపు వాడేయాలండి. వాడ వాడేయడం అంటారు కదా, మన చిల్లు గిన్నెలో వేసుకుని వాడదేవాలన్నమాట. వాడేసేస్తే కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నా పోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ చూడండి పళ్ళెల్లో వేసాను. పళ్ళెల్లో వేసిన ఈ వడియాలన్నీ అక్కడ పెట్టినవి అనమాట. ఇవన్నీ ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకోవాలండి. చూడండి ఎన్ని వడియాలు వచ్చినాయో. ఒకటి నలిపి చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. చాలా గుల్లగా వచ్చాయండి. మనం ఇలా అంటే పొడి అయిపోతున్నాయి కదా, చాలా గుల్లగా ఉన్నాయి.